నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. ఏపీలో ఏప్రిల్ 18 ఎన్నికల నోటిఫికేషన్, మే 13 పోలింగ్, జూన్ 4న ఫలితాలు. ఎన్నికలకి Ycp సిద్ధం. జగన్ సమక్షంలో విడుదలైన ఎమ్మెల్యే అభ్యర్థుల తుది జాబితా. అమరజీవి ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలి. Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పిలుపు. AndhraPradesh, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంయుక్తంగా ఎలక్షన్ షెడ్యూల్ ని ప్రకటించారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఎన్నికల నిర్వహణ పెద్ద సవాలని వారు అభివర్ణించారు. AndhraPradesh లో ఏప్రిల్ 18న నోటిఫికేషన్, మే 13న పోలింగ్, జూన్ 4న ఫలితాలను వెల్లడించనున్నట్లు ప్రకటించారు. Why not 175 నినాదంతో Ycp 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేసింది. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వేదికగా సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాబితా విడుదలైంది. ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాని ధర్మాన ప్రసాదరావు, 24 మంది ఎంపీ అభ్యర్థుల జాబితాని నందిగం సురేష్ చదివి వినిపించారు. అనకాపల్లి ఎంపీ స్థానం ఒక్కటే పెండింగ్ లో పెట్టారు. అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పొట్టి శ్రీరాముల విగ్రహానికి నివాళులర్పించారు. హిందూ కాలేజ్ సిగ్నల్స్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి శనివారం నివాళులర్పించిన అనంతరం కలెక్టర్ మాట్లాడారు. పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన త్యాగాలను నేటి తరం యువత స్ఫూర్తిగా తీసుకోవాలని కలెక్టర్ ఆకాంక్షించారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయనకి మనం ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. అమరజీవి పొట్టి శ్రీరాములు తెలుగువారు అవడం అన్నది మనందరికీ కూడా గర్వకారణం. మనందరికీ కూడా ఆయన జీవిత చరిత్ర తెలుసు.
అనేక రకాలైనటువంటి త్యాగఫలితంగా మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అవ్వడం, ఆయన సాధించే వరకు కూడా విశ్రమించకుండా పోరాడినటువంటి ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో అది యువతకి ఆదర్శంగా తీసుకోవాలి. అంటే ఇప్పుడున్నటువంటి యువతకి ఆశయ సాధన మీద ధ్యాస తగ్గుతున్న నేపథ్యంలో ఇలాంటి మహనీయులు స్ఫూర్తి ఎప్పటికీ కూడా మనందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో పలువురు బ్రాహ్మణ నేతలు Tdp లో చేరారు. ఈ సందర్భంగా పార్టీ కండువాలు కప్పి బ్రాహ్మణ నేతలను లోకేష్ పార్టీలోకి ఆహ్వానించారు. చివరిగా బ్రాహ్మణ నేతలు పార్టీలోకి చేరిన ప్రధాన ఉద్దేశాన్ని వివరించారు.
రాష్ట్రంలో దాదాపు 22 లక్షల మంది జనాభా ప్రాతిపదిక కలిగినటువంటి బ్రాహ్మణ జాతికి సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క అభివృద్ధి ప్రధాన ఎజెండాగా వ్యవహరిస్తున్నటువంటి ప్రధానమైన సంఘాలు 4 సంఘాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అయితే ఈ ప్రధానమైన పార్టీలు ఎందుకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాయి, అసలు ముఖ్య కారణం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే, దాదాపు 2014 ముందు ఈ రాష్ట్రం ఉన్న ప్రామాణ్యం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి అనేకమైనటువంటి బ్రహ్మగర్జనలు, విప్రోత్సవాలు చేసి ఎట్టకేలకు ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఈ రాష్ట్రంలో కనుక బ్రాహ్మణ్యానికి ఉంటే ఈ బ్రాహ్మణ్యం ఉన్నటువంటి భేద వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఎంతో మేలు చేకూరుతుందని చెప్పి ఆ రోజు బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం అనేకమైన సమావేశాలు పెట్టడం జరిగింది. భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఆ రోజు 2014లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కృష్ణారావు గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టడం, ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఒక 500 కోట్లు కేటాయిస్తా అని చెప్పడం, సరే ఒక కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో లేకపోతే ఒడిదుడుకు వల్ల కేవలం 280 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. 2019 ఎలక్షన్కి వచ్చేసరికల్లా ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నాయకులు, లేదు లేదు నేను కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 1000 కోట్ల రూపాయలు మీ బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇస్తాను, అదేవిధంగా మీకు బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక సాధికార కమిటీ వేసి వాటి ద్వారా పూర్తిగా నేను సహకరిస్తాను, మీ అభివృద్ధి ఖచ్చితంగా మా ఎజెండాలో పెడతా అని చెప్పి చెప్పడం. అదే సందర్భంలో 2019 ఎలక్షన్లో ఒక ఇంత మేలుగా అంటే తెలుగుదేశం పార్టీ టిక్కెట్లు ఎవరికి కేటాయించకపోగా Yscrcp నలుగురు క్యాండిడేట్లు బ్రాహ్మణ వారికి టికెట్ ఇవ్వడం వల్ల యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ఆ రోజు Yscrcp పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనకు ఇచ్చిన హామీ అయితే ఉందో వాటిని కేటాయింపు అనేటువంటిది చేస్తూ ఈ కేటాయింపు జరిగినటువంటి అమౌంట్ని పూర్తిగా నవరత్నాల్లో భాగంగా మాత్రమే ఇస్తాం. అంటే మామూలు ప్రజానీకానికి ఏవైతే మామూలు లబ్ధిదారులకు చేకూరుతారో వాటిలో ఈ పథకాల యొక్క అమౌంట్ తీసేసి మీకు మిగిలింది ఇది తప్ప మీ శూన్యం చూపించేటువంటి పరిస్థితి వచ్చింది.
2014లో గౌరవనీయులు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చి వెనువెంటనే ఐవీఆర్ కృష్ణారావు గారిని చైర్మన్గా చేసి 6 డైరెక్టర్లను నియమించి, అదేవిధంగా 175 నియోజకవర్గాల్లో నియోజకవర్గ కోఆర్డినేటర్లని, అట్లాగే జిల్లాకి ఒక కోఆర్డినేటర్ని చొప్పున డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్, కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్స్ని కూడా నియమించి ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి నిరుపేద బ్రాహ్మణుడికి కూడా ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పేసి కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందిస్తే ఆ అన్ని సంక్షేమ పథకాలని కూడా కాపీ కొట్టేసి నవరత్నాలని చెప్పేసి ఈ బ్రాహ్మణ్యానికి ఒక నవగ్రహాలు చూపించిన మహానుభావుడు ఎవరైనా ఉంటే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బ్రాహ్మణులందరూ కూడా అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి, హిందూ జాతి అంతా కూడా బాధపడే విషయం ఏంటంటే, అప్పట్లో కార్పొరేషన్ ద్వారా హిందూ మతానికి సంబంధించి ఈ వేదం నేర్చుకునే వారికి ఒక వేద వ్యాస స్కీమ్ అని ఒకటి ఉండేది. ఈ వేదం నేర్చుకునే పిల్లలకి నెలకి 3000 రూపాయలు చొప్పున స్కాలర్షిప్లు ఇవ్వడం, ఆ స్కాలర్షిప్లతో వాళ్ళు చక్కటి వేద విద్యని అభ్యసించడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద వ్యాస స్కీమ్ని తుంగలో దొక్కేశారు. అంటే ఒక విధంగా హిందూ మతాన్ని అణిచివేయడం, బ్రాహ్మణుల్ని అణిచివేయడం, పురోహితుల్ని అణిచివేయడం, ఓవరాల్గా ఈ వేదాన్ని కించపరిచిన విధంగా ఈ బ్రాహ్మణుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏమో ఈ పరిస్థితి అంతా కూడా చక్కదిద్దే పరిస్థితి కనబడట్లా. ఈ ప్రభుత్వం మరలా కనుక వస్తే ఈ రాష్ట్రంలో బ్రాహ్మణులు బతికి బట్ట కడతారనే పరిస్థితి అయితే లేదు. అందువలన ఈరోజు AndhraPradesh పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షుడిగా, విశ్రాంత బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా గౌరవనీయులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని కలిసి కొన్ని డిమాండ్స్ని వారి ముందుంచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా బ్రాహ్మణ కార్పొరేషన్ని యథావిధిగా కొనసాగించాలంటే ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, తప్పనిసరిగా బ్రాహ్మణ కార్పొరేషన్ యథావిధిగా కొనసాగుతుంది, మరింత చక్కటి పథకాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు రెండో డిమాండ్ పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని అన్న లోకేష్ గారిని అడగడంతో ఖచ్చితంగా ఇప్పటికీ మనం 13 కులాలని కులవృత్తులుగా గుర్తించాం. ఈ బ్రాహ్మణులకు కూడా పౌరోహిత్యం కులవృత్తిగా గుర్తించాలి. నాకు యువగళం పాదయాత్రలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా పురోహితులు ఈ డిమాండ్ ఇస్తూ చెప్తూ వచ్చారు. పురోహితులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా నేను తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తిస్తామని ఈరోజు లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ఇంకొక అద్భుతమైన మాట చెప్పారు. యువగళం అంటే నిరుద్యోగ భృతి కింద కూడా ఎవరైతే వేదం నేర్చుకుని వారికి ఉపాధి లేదో వారికి కనీసం ఒక 3 సంవత్సరాల పాటు నిరుద్యోగ భృతి కింద కూడా వేద విద్యార్థులకి, పురోహితులకి వారందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏమి అడిగామంటే ఇటీవల నాయి బ్రాహ్మణులందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కింద అవకాశం కల్పించారు. అదేవిధంగా మీరు కూడా బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలో కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించండి అన్నగారు అని చెప్పేసి లోకేష్ గారిని అడగగానే ఇప్పటికే అది మనం మేనిఫెస్టోలో తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఒక బ్రాహ్మణుని ఆ దేవాలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా వేస్తే ఆ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్తాయి, ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు బాగుంటాయని దాని మీద మేము నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా మేము అడుగుతున్న ప్రతిదానికి కూడా వారు చక్కటి సమాలోచనలు చేసి యువగళంలో వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా వారు చక్కగా వివరించడం జరిగింది.
Guntur తూర్పు నియోజకవర్గంలోని పాత Guntur పోలీస్ స్టేషన్ ఎదురుగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహావిష్కరణ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. Ycp Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా, ఎమ్మెల్యే ముస్తఫాతో పాటు ఇతర నాయకులు పాల్గొని అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఆవిష్కరించి మాట్లాడారు. స్వయం కృషితో అబ్దుల్ కలాం ఎదిగిన తీరు ప్రపంచానికే ఆదర్శమని, విలువలు కలిగిన వ్యక్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు, గులాం రసూల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశం ఒక గర్వించదగిన మేధావి అబ్దుల్ కలాం గారి ఒక విగ్రహావిష్కరణ మన Guntur లోని బ్రహ్మానందరెడ్డి స్టేడియం ముందు ఈరోజు ఆవిష్కరించబడతా ఉంది. ఆయన అత్యంత కింద స్థాయి ఒక పేదరికంలో ఉన్న కుటుంబంలో నుంచి, ఒక పేపర్ బాయ్ దగ్గర నుంచి యావత్ భారతదేశానికి రాష్ట్రపతి స్థానానికి ఆయన స్వయం కృషితో ఎదిగిన విషయం మరి ఈ దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన ఏ విధంగా కష్టపడి పైకి వచ్చాడు, ఏ విధంగా ఒక ఉన్నతమైన స్థానానికి ఆయన చేరుకున్నాడనేది ఆయన జీవిత చరిత్ర యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా పూర్తిగా ఆయన యొక్క కష్టే ఫలి అనే ఒక నినాదాన్ని ఆయన ద్వారా మనం తెలుసుకోగలిగాం. ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి కింద స్థాయి నుంచి ఏదైతే భారతదేశంలో అత్యుత్తమైన సైంటిస్ట్గా పేరుగాంచి ఇస్రోలో ఒక ఉన్నత శిఖరాలకి యావత్ ప్రపంచం మొత్తంలో ఇస్రో సంస్థని, భారతదేశ సంస్థని ప్రపంచం మొత్తంలో కూడా మరి ఒక ఉన్నతమైన శిఖరానికి తీసుకొచ్చిన అబ్దుల్ కలాం గారు తర్వాత ఆయన సేవలు గుర్తించి రాష్ట్రపతి పదవి ఇవ్వటం కూడా ఈ ప్రజలకే గొప్పతనంగా భావిస్తూ ఉన్నా. ఆయన సేవలు ఏదైతే ఈ దేశంలో ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఇవాళ స్కూల్ పిల్లల దగ్గర నుంచి యావత్ రాష్ట్రపతి వరకు కూడా ఆయన ఇచ్చిన సేవలు ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, కష్టే ఫలి అనే నినాదాన్ని మరి ఆయన ద్వారా నేర్చుకొని అందరూ కూడా ప్రతి ఒక్కరు జీవితంలో ఒక ఉన్నత శిఖరానికి అందుకోవాలంటే ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి భావిస్తూ ఆయనకి ఇవాళ ఘనంగా మరి ఈ విగ్రహావిష్కరణ రోజు మరి ఒకసారి ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నాను.
ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి విగ్రహ ఆవిష్కరణ Guntur తూర్పులో ఓల్డ్ Guntur పోలీస్ స్టేషన్ ఎదురుగా పెట్టడం జరిగింది. నిజంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని కష్టం అని అంటేనే ఏపీజే అబ్దుల్ కలాం గారు కింద స్థాయి నుంచి ఈరోజు మరి దేశం మొత్తం చెప్పుకునే విధంగా ఆయన ఈరోజు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అందరి పిల్లలకి కానీ లేకపోతే పెద్దోళ్ళకి కానీ ఏంటంటే ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు చదువు పరంగా చూసుకుంటే చదువు కోసం పిల్లలు ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఏమీ లేని ఆయన ఈరోజు అందరూ నా వాళ్ళే అని అనిపించుకునే విధంగా ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఒక సైంటిస్ట్ లాగా చేశారు, అలాగే ఒక రాష్ట్రపతిగా చేశారు. అదేవిధంగా మీరు చూసుకుంటే అన్ని విభాగాల్లో కూడా మరి ఏపీజే అబ్దుల్ కలాం గారిని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఖచ్చితంగా ఇక్కడ కూడా నిజంగానే ఇక్కడ మేమందరం ఏంటంటే ప్రతిరోజు ఆయన చూసుకొని ఆయన స్ఫూర్తిగా రాజకీయాల పరంగానే, ఎందుకంటే నైతిక విలువలు ఉన్న వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా సమస్ఫూర్తిగా లేకపోతే టైంకి చెప్పిన విధంగానే ఆయన వచ్చేవాళ్ళు. ఆయన ప్రతి ఒక్కటి కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని యువత వాళ్ళందరూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు Guntur 1వ నియోజకవర్గంలో అబ్దుల్ కలాం గారి విగ్రహ ఆవిష్కరించడం అనేది చాలా అయితే నాకైతే ఆనందంగా ఉంది. ప్రతి మనిషి కూడా ఒక పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే ఏ స్థాయికైనా ఎదిగే శక్తి ఉంటుంది. అలాంటిది అబ్దుల్ కలాం గారి ఆ పట్టుదలే ఆయనకి అంత స్థాయి తీసుకెళ్ళి ఈ రోడ్డు ప్రపంచంలోనే నెంబర్ 1గా ఆయన ఎదిగారంటే ఆ పట్టుదల అన్నమాట. అందుకనే ప్రతి వ్యక్తి కోరుకునేది ఏదైనా చేయాలనే తపన, ఆరాటం అన్నీ ఉన్నప్పుడు ఏ స్థాయి వెళ్ళగలిగే శక్తి ఆయనలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఏ విధంగా అంబేద్కర్ గారిని మనం ప్రతి చోట ప్రతి నోట ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నామో అదేవిధంగా మరి ఈరోజు అబ్దుల్ కలాం గారిని కూడా మరి ఆయన చేసిన త్యాగాలకి సంబంధించి ఆయన చేసిన కృషికి కూడా మనం జ్ఞాపకం చేసుకున్న పరిస్థితి అనమాట. మరి ఈ కార్యక్రమం చేసిన మన ఎంపీ గారికి, అదేవిధంగా మన ఆ జియావుద్దీన్ గారికి, మరి అదేవిధంగా డైమండ్ బాబు గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, ముస్లిం అందరికీ కూడా నా హృదయ అభినందన. అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనే ఆ ఒక పట్టుదల అనేది ప్రతి ఒక్కరూ రావాలని కూడా నేను కోరుకుంటున్నాను అన్నమాట.
దృఢమైన సంకల్పంతో ఏదైనా సాధించగలమని నిరూపించిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అని Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా హిందూ కాలేజ్ సిగ్నల్స్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి Tdp పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవితో కలిసి పెమ్మసాని నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భవిష్యత్ తరాలు పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కోవెలమూడి నాని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడికి రావటం అంటే దీని గురించి మనం ఒకసారి వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక దృఢమైన సంకల్పం ఒక వ్యక్తికి ఉంటే అది ఆ వ్యక్తిని ఎంత దూరం వరకు తీసుకువెళ్తుంది అనేటువంటి దానికి ఉదాహరణ పొట్టి శ్రీరాములు గారు. మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఇలా విడిగా ఒక ఆత్మాభిమానంతో బతుకుతూ ఉంది అంటే అది వారు చేసినటువంటి త్యాగం. అప్పటి రోజుల నుంచి ఇప్పటి వరకు అతి తక్కువ మంది రాజకీయ నాయకులు అంత దృఢ సంకల్పంతో అన్ని రోజులు ఒక నిరాహార దీక్ష చేయటం అనేది డిఫరెన్స్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి రాజకీయ నాయకులు కానీ యువత కానీ పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తుల ఆదర్శాలుగా తీసుకొని ఒక బలమైన ఆశయంతో ముందుకు వెళ్తే దేనినైనా సాధించవచ్చు అనేది నేను నేర్చుకున్న సిద్ధాంతం. అది మీ అందరికీ కూడా అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
త్యాగఫలం మన నేటి చరితకది మూలధనం అని అంటారు. ఇలాంటి అమరవీరుల జయంతుల ద్వారా, వర్ధంతుల ద్వారా మనం అందరం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది మన పిల్లలకి, మన సమాజానికి ఎంతో ముఖ్యం. ఇలాంటి జయంతులు జరుపుకున్నందుకు, ఇలా మనం అందరం కలిసి జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏపీలో ఏప్రిల్ 18 ఎన్నికల నోటిఫికేషన్, మే 13 పోలింగ్, జూన్ 4న ఫలితాలు. ఎన్నికలకి Ycp సిద్ధం. జగన్ సమక్షంలో విడుదలైన ఎమ్మెల్యే అభ్యర్థుల తుది జాబితా. అమరజీవి ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలి. Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.